హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వంట వచ్చేసి ఎండి చేప వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఎండి చేపలు తీసుకుని వాటర్లో బాగా క్లీన్ చేసుకుని వేడి వాటర్ వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, చిన్నవి కట్ట చేపలతో అయితే చేస్తున్నాను. పులుసు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూద్దాం రండి. ఎండి చేప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వంకాయ, టమాటా, కొద్దిగా చింతపండు అండ్ సాల్ట్, కారం. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె అయితే పెట్టుకున్నాను. అయింది కదా, ఎండు చేపలు దీంట్లో వేసుకున్నాం. ఎండు చేపలు అయితే వేగింది కదా, పప్పు తీసుకుందాం. దీంట్లోనే ఉల్లిపాయలు, దీంట్లో వంకాయలు మగ్గినాయో చూద్దాం ఫ్రెండ్స్. వంకాయలు కూడా బాగా మగ్గినాయి. దీంట్లోనే మనం టమాటా వేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. చూద్దాం వంకాయలు మగ్గినాయా లేదా. వంకాయ టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు మనం దీంట్లోనే ముందుగా ఎండు చేపలు వేయించుకున్నాం కదా, ఎండు చేపలు వేద్దాము. దీంట్లో కొద్దిగా పసుపు, మనకు సరిపడినంత కారం, సాల్ట్, ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎండి చేప వంకాయ టమాటా కర్రీ. చూడండి, వాటర్ పోసుకుంటున్నాను. మూత ఉంచుకుని కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసుకుందాం. చూడండి, ఒకసారి ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లో ముందు నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా చింతపండు, టమాటా వేసాం కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి చింతపండు. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కూర అయితే అయిపోయింది, చూద్దాం రండి. చూడండి, కూర అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. వంకాయ టమాటా ఎండి చేప కర్రీ చేసాను, చూసారు కదా. ఎండి చేప కర్రీ ఎప్పుడు కూడా ఇలా చేసుకుంటేనే టేస్ట్ అన్నది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. వేడి వేడి రైస్లోకి చాలా టేస్ట్ అయిన కూర. ఫ్రెండ్స్, చూసారు కదా నేను ఏ విధంగా చేశానో. ఇలా చేసుకుని ఒక్కసారి వేడి వేడి రైస్లో తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు.